Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఏపీ పోలీస్ ఈవెంట్స్కి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అయినా హండ్రెడ్ మీటర్స్ అయినా లాంగ్ జంప్ అయినా ఈవెంట్స్లో ఎన్ని మార్క్స్ స్కోర్ చేసుకున్నట్లయితే ఏపీఎస్పీ జాబ్ వస్తుంది, మేము సివిల్కి ప్రిపేర్ అవుతున్నాము అయితే మీ గ్రౌండ్ అన్నది మ్యాండేటరీగా ప్రాక్టీస్ చేయాలా, సో ఫర్దర్గా ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చాలామంది గ్రౌండ్కి సంబంధించి ఒక మేజర్ డౌట్స్ ఉన్నాయి. సో ఈ వీడియోలో ప్రతి ఒక్క డౌట్స్ కాకపోయినా కొన్ని మేజర్ డౌట్స్ అన్నది క్లారిఫికేషన్ చేయడానికి ఛాన్స్ ట్రై చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఫ్రెండ్స్, ఏపీ పోలీస్ ఈవెంట్స్ అన్నది మూడు ఉంటాయి. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది. అదేవిధంగా సివిల్ వాళ్ళకి ఏపీఎస్పి అని చెప్పి రెండు డివైడ్ అవుతాయి. సివిల్ వాళ్ళైతే జస్ట్ క్వాలిఫై అయినా చాలు, ఎందుకంటే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ సివిల్కి అయితే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కానీ తర్వాత ఈ రెండిట్లో ఏదో ఒక్క ఈవెంట్ క్వాలిఫై అయినా చాలు, సివిల్ వాళ్ళు క్వాలిఫై అయినట్లే. ఏదో ఒక రెండు ఈవెంట్స్ అన్నది క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇక ఏపీఎస్పి వాళ్ళ జోలికి వద్దాం. ఏపీఎస్పి వాళ్ళు మెరిట్ అన్నది ఇంపార్టెంట్, ఎందుకంటే ఏపీఎస్పి జాబ్ అన్నది జోనల్ పోస్ట్, అంటే జోనల్ వైజ్ అన్నది ఈ పోస్ట్ ఉంటుంది. అదే సివిల్ అయితే డిస్టిక్ వైజ్ ఇన్ని పోస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ నోటిఫికేషన్లో అనంతపూర్కి అయితే మూడు వందల పది అన్నది ఉండడం జరిగింది. అదేవిధంగా ఏపీఎస్పి అయితే జోనల్కి రెండు వేల ఐదు వందల ఇరవై పోస్ట్ అన్నది ఉండడం జరిగింది. ఇవి zone one, zone two, zone four అని ఏపీఎస్పి జాబ్స్ డిసైడ్ అవుతాయి. సో ఇవి zonal post, state wise cut off అన్నది డిసైడ్ అవ్వడం జరుగుతుంది. ఇక తర్వాత ఏపీఎస్పి వాళ్ళు మూడు ఈవెంట్స్ ఫుల్ మెరిట్ అంటే ఎంత, యావరేజ్ మెరిట్ ఎంత పెట్టుకోవాలని చెప్పి అంటారు. చూడండి ఫ్రెండ్స్, గడిచిన నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ టూ నోటిఫికేషన్లో ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా ఒక యాస్పిరెంట్కి ఒక చి ఒక బీసీఏ క్యాండిడేట్ అనుకుందాం. బీసీఏ క్యాండిడేట్కి నూట పద్నాలుగు నుంచి నూట పదహారు వరకు Chittoor battalion highest cut off పడింది. అందులోనే బీసీఏ కట్ ఆఫ్ బీసీకి సంబంధించి యాస్పిరెంట్కి రావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిడేట్ నార్మల్గా యావరేజ్ ఆన్ అండ్ అండ్ యావరేజ్గా ఒక సిక్స్టీ మార్క్స్ పెట్టుకొని అదేవిధంగా ఎగ్జామ్లో ఒక వన్ ట్వంటీ మార్క్స్ పెట్టుకున్నట్లయితే ఇక్కడ బై ఆఫ్ చేసి ఇక్కడ ఒక సిక్స్టీ మార్క్స్ అంటే వన్ ట్వంటీ. సో ఆ లెక్క ప్రకారం నువ్వు సిక్స్టీ మార్క్స్ పెట్టుకున్న మంచి మెరిటే. లేదు మాకు వన్ ట్వంటీ అన్నది ఎగ్జామ్లో పెట్టలేము, సో దానికి సంబంధించి మేము గ్రౌండ్లోనే ఎగ్జామ్ పెట్టుకున్నాం అనుకున్నాం, సరే సెవెంటీ మార్క్స్ అన్నది గ్రౌండ్లో పెట్టడం జరిగింది. తర్వాత ఒక హండ్రెడ్ మార్క్స్ అన్నది ఎగ్జామ్లో పెట్టావు, ఇది ఆఫ్ చేస్తాడు, ఇక్కడ ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. సో ఇక్కడ ఒక ఫిఫ్టీ, వన్ ట్వంటీ.
అయినా కూడా ఓపెన్ కేటగిరీలోనే జాబ్ వస్తుంది. సో సరే, ఇంకొంతమంది ఉంటారు, ఎగ్జామ్ పెడతారు కానీ గ్రౌండ్లో యావరేజ్ పెడతారు. ఒక యాభై ఐదు మార్కులు ఇక్కడ పెట్టారు, ఎగ్జామ్లో ఒక one twenty five one twenty six పెట్టారు, వన్ ట్వంటీ సిక్స్ అనుకోండి. ఇక్కడ ఒక సిక్స్టీ త్రీ మార్క్స్ వచ్చాయి, ఓవరాల్గా నూట పద్దెనిమిది. సో ఇక్కడ కూడా జాబ్ వస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్, చాలామంది గ్రౌండు అదేవిధంగా ఎగ్జామ్ రెండింటిని యావరేజ్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. చాలామంది గ్రౌండ్ మెరిట్ పెట్టి ఎగ్జామ్ అన్నది స్లోగా పెట్టే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి సంబంధించి మెరిట్ అనేది కూడా వాళ్ళ తగ్గట్టు డిసైడ్ అవుతుంది. చాలామంది ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ మార్క్సే పెడతారు. లాస్ట్ జరిగినటువంటి నోటిఫికేషన్లో ఫిఫ్టీ మార్క్స్ మాత్రమే రావడం జరిగింది. తర్వాత మనకి ఫిఫ్టీ మార్క్స్ మాత్రమే రావడం జరిగింది. ఎగ్జామ్లో వన్ థర్టీ వచ్చిన వాళ్ళకు కూడా సివిల్ జాబ్ దొరకలేదు. సో అప్పుడు ఇవి ఎన్ని మార్క్స్ అవుతాయి? ఇవి ఓవరాల్గా ఇక్కడ ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ అంటే వన్ ట్వంటీ ఫైవ్ ఓపెన్ కేటగిరీలో చిత్తూరులో జాబ్ వచ్చింది. అంటే యాభై మార్కులు వచ్చిన వాళ్ళకి ఎగ్జామ్లో వన్ థర్టీ పెట్టడం వల్ల మామూలు సెవెంటీ ఎయిటీ మార్క్స్ పెట్టే వాళ్ళని క్రాస్ చేసి వెళ్ళి ఓపెన్లో వచ్చింది జాబ్. సో దీన్ని బట్టి మనకు ఒకటి అర్థం అవ్వాలి ఏంటంటే, ఓవరాల్గా ఏంటంటే ఎగ్జామ్ అన్నది అదేవిధంగా గ్రౌండ్ అన్నది వాళ్ళ కెపాసిటీని బట్టి ఆధారపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా సరే, వేరే వాళ్ళ వరకు వద్దు, యాన్ అండ్ అండ్ యావరేజ్గా నేను సిక్స్టీ ప్లస్ మార్క్స్ పెట్టాను, నాకు ఎగ్జామ్లో వన్ థర్టీ మార్క్స్ రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి సిక్స్టీ ఫైవ్, ఇక్కడ వచ్చేసి sixty, one twenty five minus one marks నాకు వన్ ట్వంటీ ఫోర్ అంటే చిత్తూరు కేటగిరీలో నాకు ఓపెన్ కేటగిరీలో రావడం జరిగింది. సో కట్ ఆఫ్ అన్నది గ్రౌండ్కి గ్రౌండ్కి బేస్ చేసి ఉండదు, సో అదేవిధంగా ఎగ్జామ్ బేస్ చేసి కూడా ఉండదు. సో రెండింటికి మెయింటైన్ చేయగలిగితేనే మనకు కట్ ఆఫ్ అన్నది నార్మలైజేషన్గా ఉండడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వాట్సాప్ ఛానల్ లింక్ అన్నది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, యూట్యూబ్ డిస్క్రిప్షన్లో. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా అక్కడ మీరు కాంటాక్ట్ అయినట్లయితే, ఆ వాట్సాప్ నెంబర్లో అడిగినట్లయితే ఆ గ్రూప్లో నేను రెస్పాన్స్ అవుతాను. ఒకవేళ నేను బిజీగా ఉన్నా ఆ గ్రూప్లో నేను రెస్పాన్స్ అవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for support.